అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ వీడియో ఈ సంవత్సరానికి లాంగ్ వీడియోలలో ఫస్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ముందుగా స్వీట్తో స్టార్ట్ చేద్దామని గులాబ్ జామున్తో స్టార్ట్ చేస్తున్నాను. ఈ గులాబ్ జామును కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ఉపయోగిస్తూ చక్కగా నున్నగా తయారు చేసుకోవచ్చు. మధ్యలో పిండి లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఎప్పుడు గులాబ్ జామున్ తయారు చేయాలనుకున్నా కానీ ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకుంటాను. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి. ముందుగా ఒక వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకొని అందులో ఆ రెండు గులాబ్ జామున్ ప్యాకెట్స్ను కట్ చేసి ఆ పొడిని ఆ ప్లేట్లో వేసుకోవాలి. మనము సూపర్ మార్కెట్కు వెళ్ళినప్పుడు గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడైనా అనుకోకుండా అతిథులు వస్తూ ఉంటారు కదండి, ఫ్రెండ్స్ కానీ, అప్పుడు చక్కగా వాళ్ళకి తక్కువ టైంలోనే రుచిగా తయారు చేసి పెట్టవచ్చు. ఇలా రెండు ప్యాకెట్స్ కట్ చేసి వేసుకున్న తర్వాత పిండిని మొత్తం ఉండలు లేకుండా చక్కగా ఇలా చేత్తో కలుపుకోవాలి. ముందుగా ఇలా కలుపుకున్నటువంటి పిండిలో కొంచెం కొంచెం వాటర్ పోస్తూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చాలామంది పాలు పోసి కలుపుతూ ఉంటారండి. పాలు పోయడం వలన మనకి ఈ గులాబ్ జామున్ అనేది త్వరగా రంగు మారిపోతుంది, లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. ఇలా కలిపిన తరువాత ఒక్క స్పూను నెయ్యి వేసి మొత్తం మరొకసారి కలిపి ఆ పిండికి మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టాలండి. ఈ 10 నిమిషాల లోపల మనము పంచదార పాకం తయారు చేసుకుందాము. మామూలుగా అయితే వాళ్ళు ఒక్కొక్క ప్యాకెట్కి 900 గ్రామ్స్ షుగర్ తీసుకోమన్నారండి. నేనైతే ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ వేసి ఒక 5-6 యాలకులు ఇలా తుంచి వేస్తున్నాను. మనము ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకుంటున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే తక్కువ సిరప్ తయారు చేస్తానండి. మీకు ఎక్కువ కావాలన్నా ఎక్కువ తయారు చేసుకోవచ్చు. చక్కగా వెడల్పుగా ఉండే గిన్నెలో పంచదార, ఈ వాటర్ వేసి యాలకులు వేసి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. దీనికి పాకం అంటూ ఏం లేదు. చక్కెర మొత్తం కరిగి ఇలా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. పిండి కలుపుకున్న తర్వాత మనము ఈ పంచదార పాకం తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. దీనిని పక్కన స్టవ్ మీదకి పెట్టి ఒక ఇనుప మూకుడు పెట్టి ఆ ఇనుప మూకుడులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా మనం పెట్టి లడ్డూలాగా తయారు చేసుకుంటే అంత లోపల ఆయిల్ కాగిపోతుంది.
ఆయిల్ కాగేలోపు మనము ముందు కలిపి పెట్టుకున్నటువంటి గులాబ్ జామున్ పిండి ఉంది కదండి, అందులో నుంచి కాస్త కాస్త తీసుకొని చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని చక్కగా రౌండ్గా నున్నగా బాల్స్ తయారు చేసుకోవాలి. ఇక్కడ మనం తయారు చేసుకునే విధానంలోనే పగుళ్ళు రాకుండా ఉంటుందండి. ముందుగానే తెలుస్తుంది, పైన నున్నగా ఉంటే పగుళ్ళు రావు, పైన కొంచెం కొంచెం గీతల్లా కనిపిస్తూ ఉంటుంది కదండి, అవే ఆయిల్లో వేయగానే పగుళ్ళు వస్తాయి. అందువలన కొంచెం ఓపికగా టైం తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఇలా అన్నీ నున్నగా తయారు చేసి పెట్టుకోవాలి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో చేసుకుంటే చక్కగా వేగుతాయి. ఈలోపు మనకు ఆయిల్ హీట్ అయింది అంటే ఆయిల్ మరీ పొగలు వచ్చే విధంగా కాకుండా హీట్ అయిన తర్వాత మనము తయారు చేసుకున్నటువంటి గులాబ్ జామున్ ఉన్నాయి కదండి, అవి ఒకదాని తరువాత ఒకటి ఆ మూకుడు ఎన్ని పడుతుందో అన్నీ వేసిన వెంటనే కదపకుండా స్పూన్ సహాయంతో నిదానంగా ఇలా అనుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. అప్పుడే మనకి ఆ పిండి అనేది లోపల వరకు ఉడుకుతుంది, చక్కగా మంచి రంగు వస్తుంది. చూడండి ఎంత మంచి బంగారు రంగుకు వచ్చినాయో, ఎంత నున్నగా కూడా ఉన్నాయో అవి మీరు గమనించగలరు. కాస్త ఓపికతో చిన్న చిన్న టిప్స్ ఉపయోగించుకుంటూ మనము గులాబ్ జామున్ తయారు చేసుకుంటే లోపల పిండి లేకుండా పగుళ్ళు రాకుండా చక్కగా వస్తాయి. వీటిలన్నిటినీ ముందు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పంచదార పాకంలో వేసి మిగిలినవి కూడా రెండోసారి ఇందాక చెప్పిన విధంగానే ఆయిల్లో ఒకదాని తరువాత ఒకటి వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్లో ఉండకూడదండి, పైనంతా త్వరగా రంగు మారిపోతుంది, లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. అది ఒక్కటి గుర్తుంచుకోవాలి. చక్కగా ఒకదాని తరువాత ఒకటి వేసి ఇందాక చెప్పిన విధంగా కాసేపు అటువైపు ఫ్రై అయిన తర్వాత స్పూన్ సహాయంతో నెమ్మదిగా ఇటువైపు కనుకుంటూ చక్కగా మంచి బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ వేగిన తర్వాత ఇందాక మనము సిరప్ తయారు చేసి పెట్టుకున్నాం కదండి, ఆ సిరప్లో ఇవి కూడా వేస్తే సరిపోతుంది. అంతేనండి, వంట రాని వాళ్ళు కూడా చక్కగా తీయగా ఈ గులాబ్ జామున్ను తయారు చేసుకోవచ్చు. కాసేపు వెయిట్ చేస్తే ఆ సిరప్ మొత్తము ఈ గులాబ్ జామును పీల్చుకుంటాయి. నేనైతే ఎప్పుడు స్వీట్ తయారు చేసినా ముందుగా స్వామివారికి సమర్పించి ఆ తర్వాతనే మేము తింటాము. అందువలన చక్కగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో గులాబ్ జామున్ పెట్టి స్వామివారికి సమర్పిస్తున్నాను. మీలో ఎంతమందికి ఇలా అలవాటండి. అరగంట అయిన తరువాత చూడండి, ఇక్కడ పంచదార పాకం మొత్తము ఆ గులాబ్ జామున్ పీల్చి చక్కగా మెత్తగా రుచిగా తయారైనవి. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి గులాబ్ జామున్ తీసుకున్న తర్వాత దానిపైన జీడిపప్పు కానీ బాదం పప్పుతో కానీ లేదంటే ఇలా వాటర్ మిలాన్ సీడ్స్తో కానీ చక్కగా అందంగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు గమనించగలరు, నేను తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, లోపలైతే పిండి లేదు. మీరు ఇలా ట్రై చేయండి.